Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిర్మల్ జిల్లా కుబీర్ మండలంలోని చాత గ్రామంలో గల దేశాయ్ బీడీ ఆఫీస్లో బీడీలతో కిరాణా దందా నడపడం జరుగుతుంది. కుర్కురే, గులాబ్ జామ్, సోన్ పాపిడి ప్యాకెట్ అమ్ముతున్న వైనం దేశాయ్ బీడీ ఆఫీస్లో పెద్ద ఎత్తున గత కొన్నేళ్లుగా ఈ దందా అదే కంపెనీకి చెందిన వస్తువులు వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగుతోంది. ఆఫీస్లో టేకేదార్లకు వస్తువులు ఇచ్చి గ్రామాలలో బీడీ కంపెనీల్లో బీడీ కార్మికులకు అమ్ముతూ కార్మికుల వద్ద 200 నుండి 300 రూపాయలు విలువగా చిప్స్, సోన్ పాపిడి విక్రయాలు జరుపుతున్నారు.
हाँ, हमारे मैनेजर रहने के बाद और आता थी किसको कुमार से जा रहा ऊपर पूछो, हेड ऑफिस। మహేష్, ఒక పేపర్ తీసుకో, పెన్ తీసుకో.
అందులో ఉన్నది.
కార్మిక చట్టం కింద.
కాపీలు ఉన్నది. పెన్ను ఉన్నది, పెన్ను ఉన్నది, కాపీ ఉన్నది.
దా మల్లేష్ భాయ్, దా. పాత మనిషి, పెద్ద మనిషి, ఇంటి మనిషి నువ్వు. దా మామ, దా. దా అన్న, ఇంటి మనిషి లెక్క నువ్వు అదే అదే కోపం ఉన్నదే నా మీద? తీయాలి గూగుల్ the है रूल्स रूल्स है क्या बोलो?
अदा कंपनी का पूछना पड़ेगा।
हाँ, कंपनी को पूछो ना, तुम पूछो, फोन करके पूछो, कौन है वो? तुम्हें से ना मैनेजर और कौन सा है?
नहीं।
और कौन है मैनेजर रहने के बाद?
नहीं है, मैं ही मैनेजर।
हाँ? कुमार से जा रहा ऊपर पूछो, हेड ऑफिस पूछो। ఒక పేపర్ తీసుకో, పెన్ తీసుకో.
అందులో ఉన్నది.
కార్మిక చట్టం కింద.
కాపీలు ఉన్నది.
దా మామ, దా. దా అన్న, ఇంటి మనిషి లెక్క నువ్వు అదే అదే కోపం ఉన్నదే నా మీద?
నాకు గోస బయట.
చిన్న.
నాన్న.
నా పేరు Suryavanshi Madhavarao Paran, RGN women's rights anti corruption నేను డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీ. కుబీర్ మండలం చాత దేశాయ కంపెనీలలో కంపెనీ బీడీకి బదులుగా ఆ వ్యాపారం సాగుతూ వేరే దందను నడిపిస్తూ గత 3 సంవత్సరాలు కోట్లాది రూపాయలు అదే సంస్థ ఆ వ్యాపారం కొనసాగుతున్న తీరుపై ఈరోజు ఉమెన్స్ రైట్ మీడియా వెళ్ళగా అక్కడ ఆదివారం కూడా లేబర్ యాక్ట్ ప్రకారంగా చట్ట వ్యతిరేకంగా పనులు కూడా చేయించుకుంటుంది ఆ సంస్థ. ఆ సంస్థ ఏ మేనేజర్ను అడగగా ఇది వాస్తవం జరుగుతుంది 3 సంవత్సరాలు ఒప్పుకోవడంతో పాటు ఇలాంటి చేయడము నేరమైనా కూడా ఇట్లాంటి వాటిపై సంబంధించిన శాఖ అధికారులు ఆ సంస్థను పూర్తి స్థాయిలో సందర్శించి విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని మా సంస్థ తరఫున డిమాండ్ చేస్తున్నాం.